మన్నోతిభిః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామపిత్రియవతో గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చేయండి. మసూద్ భాయ్ आपका है वीडियो पूरा
ఓం దేవీం వాజవదంత దేవాస్తాం విశ్వరూపా పశవః వదంతి సా నో మంత్రేషు మోర్చందు హానదర్వాకస్మానపతిష్టదైతో అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఈ కామదహనానికి ముఖ్యంగా ప్రతి వారు కూడా ఈ తమ ఏ కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా హరించే చేసేది ఈ కామదహనానికి ముఖ్య కారణం.
కాల్
ఈ కామదహనం అంటే మన కోరికలు స- సవా లక్ష ఉంటాయి. ఆ సవా లక్షలో ప్రతిదీ ఇది కావాలి అది కావాలి అనే ఆలోచన ఉంటుంది కదా, ఆ ఆలోచన అంతా పోవాలని చెప్పేసి ఈ రోజున కాముణ్ణి దహనం చేస్తారు. అందుగురించి కామదహనము అన్నారు. ఈ పుల్లలు కాల్చడం కాదు, మనలో ఉన్న చెడు కోరికలన్నీ కూడా దహనం చేయాలి, అదే ముఖ్యమైన ఉద్దేశము. ఇది అయిన తర్వాత మరుసటి రోజున ఇది ఆనందంగా హోలీ జరుపుకుంటారంటే రంగులు చల్లుకుంటారు. ఈ వార ఇవాళ వచ్చిన రా- క- కలుషితమైన రంగులు కాదు, మంచి ఆ, ముగ్గుతో స- కానీ మంచి మంచి విషయ ఉన్న పౌడర్లు కానీ చల్లుకునేవారు పూర్వం. కనుక ఇది విశేషంగా చేసుకునే కార్యక్రమం.
లక్ష్మీ కాలనీ అసోసియేషన్ల పెద్ద కార్యక్రమం.
శుభం శుభం.